అసలు నార్మల్‌గా ఈ మీ లైఫ్‌లో ఎప్పుడు ఏ రోజున మీరు యాక్టర్ అవ్వాలని గాని, యాక్టర్ అయ్యే సందర్భం గాని ఎప్పుడు రాలేదండి అసలు లైఫ్‌లో? Not even not as at least ఏదో ఒక ప్రపోజల్ లాగా వచ్చింది అని కూడా లేదా?
లేదండి. ఎప్పుడు ఎప్పుడు అసలు ఆ సైడే థాట్ ప్రాసెస్ ఎల్లా. ఎంతసేపు ఇప్పుడు అది ఒక్కొక్కసారి చిన్నప్పటి నుంచి దాని గురించి బాబు యాక్టర్ అవుతావా, ఇది అది అని ఆ అట్మాస్ఫియర్ ఉంటే ఇంట్లో, or you are so enamoured with I also want to become on the screen, get this sort of fame. అది ఏంటో అంత పక్కనుండే మెయిన్ స్ట్రీమ్ లైఫ్, మా మెయిన్ స్ట్రీమ్ లైఫ్లో ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
నాన్నగారు ఎప్పుడూ మాట్లాడేవారు కాదు వాటి గురించి.
హ్మ్.
ఎవరు ఎటు వెళ్తే వాళ్ళ దారి నడక ఎటు తీసుకెళ్తే అటే వెళ్తారు అనే నమ్మకంతో. ఆఫ్టర్ that నా అబ్బాయి, నా కొడుకు ఆదిత్య ఎంకరేజ్ చేయి ఎంకరేజ్ చేయి అంటే వాడిని చెప్పిన ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా అంటే లేదు నాకు ఇంట్రెస్ట్ లేదని అన్నాడు.
ఆదిత్య.
నన్ను అడగను కూడా అడగలేదు, నేను ఎక్స్ప్రెస్ కూడా చేయలేదు.
<laughs> అంటే మీకు కూడా మనసులో ఎప్పుడు అనిపించలేదు.
అనిపించలేదు, అనిపించలేదు.
That is great.
even Nagarjuna కూడా అట్లీస్ట్ అవుట్వర్డ్ ఎప్పుడూ అనలేదండి.
That's great.
అది అవసరం కాబట్టి, ఆ సర్కమ్స్టాన్సెస్ కలిసి వచ్చినాయి కాబట్టి he entered into the film business. లేకపోతే ఆ లోపల నుంచి చిన్నప్పటి నుంచి నేను యాక్టర్ అవ్వాలి యాక్టర్ అవ్వాలి అని కొంతమందికి ఉంటుంది, ఏదో పెద్ద డ్రైవ్, ఏ వాళ్ళది ఆ దారి తప్ప ఇంకా వేరే దారి తొక్కరు,
ఉంటుందండి. అవును. తొక్కరు, వాళ్ళ మనసులో కూడా తట్టదండి ఇంకొక ఆలోచన.
తట్టదు వేరేది. మా we are not like that అండి.
హ్మ్.
నేను ఎప్పుడూ చదువుకున్న తర్వాత I should get into business. Annapurna studios business అంటే అవసరం వచ్చింది కాబట్టి చూపిస్తాను, కానీ యాక్చువల్లీ నాకు వేరే బిజినెస్లు ఉన్నాయి.
హ్మ్. ఓకే.
యా,
మీరు నార్మల్‌గా ఏ బిజినెసెస్?
కెమికల్ బిజినెసెస్ ఉన్నాయండి, అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు కూడా I'm managing director of listed company which is 30-year-old company, is doing well.
ఓకే. హ్మ్.
అది ఆటో మోడ్లో రన్ అవుతూ ఉంటుంది.
ఓకే.
It's successful company.
మీరు నాన్నగారు అనే ఒక కంటెంట్ దగ్గర నుంచి మీరు ఏం నేర్చుకున్నారు? ఏం నేర్చుకోలేకపోయారు సార్?
నేర్చుకుంది ఉందండి. ఫస్ట్ ఇంటిగ్రిటీ,
హ్మ్.
స్ట్రైట్గా మాట్లాడతాం. రెండోది కాంట్రవర్షియల్గా ఉండకూడదు. అన్నిటికంటే ముఖ్యం, your second thought is your best friend. మన రెండో ఆలోచన అనేది it's always your best friend, అది ఉండాలి ఎప్పుడు మీతో పాటు అనేది నేర్చుకున్నాం.
ఓహ్!
ఇప్పుడు మీరు ఏదో ఒకటి అంటారు కాబట్టి పబ్లిక్ పీపుల్ కదా వీళ్ళందరూ,
అవును.
మంచితో పాటు చెడు కూడా వస్తుంది. అందరూ దీంట్లో మంచోళ్ళని అనరు, అందరూ దీంట్లో చెడు వాళ్ళని అనరు. కానీ పబ్లిక్ అటెన్షన్ ఉన్న వాళ్ళందరికీ ఏంటండి మంచి, ఊరికే మాట అంటాం చాలా తేలిక కదా, చాలా సులభం.
చాలా సులభంగా.
దానికి రియాక్ట్ అయ్యి దానికి బాధపడిపోయి దానికంటే రెండో ఆలోచన, మనం మీరు ఏదో గబక్కన అన్నారు, నేను అట్లాగే గబక్కన ఏదైనా అనేస్తే we say words sometimes we can't take back కదా.
అవును, సమ్ టైమ్స్ కాదే, any time, <clears throat> any time you can take back.
Most of the times you can't take back and relationships చెడిపోతాయి.
ఇంకా ఆల్ సార్ట్స్ ఆఫ్ loss.
సో ఇది అందుకని ఆయన ఎంత ఆలోచించేవారు, ప్రతిదానికి తూచి మాట్లాడేవారు. సో అదొకటి మేము నేర్చుకున్నాం. అఫ్ కోర్స్ ఆయనంత హార్డ్ వర్క్ మేము ఎప్పుడు చేయలేదు. To be true, చిన్నప్పటి నుంచి మేము పడుకునేసరికి ఆయన వచ్చేవారు కాదు, మేము లేచేసరికి ఆయన వెళ్ళిపోయేవారు. రోజుకి 4-5 గంటలు నిద్రపోయారు. అంత హార్డ్ వర్క్ ఎప్పుడు చేయలే. ఎప్పుడన్నా చేసాం కానీ అంత కంటిన్యూస్గా అంత కన్సిస్టెంట్గా ఎప్పుడు చేయలేదు. మీరు ఏం చేయలేదు అని అంటున్నారు కదా,
అందుకది ఏం నేర్చుకోలేకపోయారని అడిగాను.
ఇదే అంత ఆయనకున్నంత ఎక్స్ట్రీమ్ డ్రైవ్
ఇదేనా అంటే మీకు అవసరం లేకపోయిందేమో కదా సార్.
అది కాస్త అది కారణం.
<laughs> అదే కారణం అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు ఆయన అంటే
లేదులేండి, ఈవెన్ అవసరం లేని వాళ్ళు కూడా ఏదో లోపల నుంచి ఒక డ్రైవింగ్ ఫోర్స్ ఉంటే ఉండేవాళ్ళు ఉంటారు, రేర్గా ఉంటారు.
రేర్ అండి, రేర్.
బట్ నేర్చుకుంది అంటే అది
నేర్చుకోలేకపోయింది ఇది. అంటే ఇప్పుడు ఆయన అంటే సింగిల్ హ్యాండెడ్గా ఇండివిజువల్గా ఒక్కరే ఇండస్ట్రీకి వచ్చి అన్ని ఎత్తుపల్లాలన్నీ చూసి ఆయన ఉన్నారు. మీకు ఒక ఫిక్స్డ్ ప్లాట్ఫామ్ ఆయన సెట్ చేస్తారు కదా. ఇప్పుడు ఆయనలాగా అంత స్ట్రగుల్ అవ్వాల్సిన అవసరం మీకు లేకపోయిందేమో కదా.
యా, బట్ దాన్ని ఏమి ఆ లెగసీని ఏం తక్కువ చేయలేదులేండి. అది దాన్ని ఇంకో వేరే పీక్ తీసుకెళ్ళలేకపోయినా అట్లీస్ట్ మెయింటైన్ చేస్తున్నాం. ఇప్పుడు కొంతమంది అంటారు కమ్యూనిజం అక్కర్లేదు లైఫ్లో, మన పాలిటిక్స్లో కమ్యూనిజం ఎందుకు అక్కర్లేదంటే వెల్దీ ఫ్యామిలీస్ ఇట్లా వెళ్ళి మళ్ళీ సెకండ్ జనరేషన్ వచ్చేసరికి కొంచెం ఇట్లా వెళ్ళి థర్డ్ జనరేషన్కి వచ్చినప్పుడు ఇట్లాగ వస్తాయి. So it's self correcting. మొదట ఉన్న ఆకలి రెండో జనరేషన్కి ఉండదు, రెండో జనరేషన్ ఉన్న ఈయన చూసి నేర్చుకుని కొంతవరకు ఒక రకంగా ఎంతో కొంత కష్టపడి మెయింటైన్ చేసి దీన్ని కొంత ఇంకో లెవెల్ తీసుకెళ్ళే స్తోమత ఉంటుంది. బట్ ఈ థర్డ్ జనరేషన్ పుట్టిన వాళ్ళు కొంచెం ఇంకా ఈజీ లైఫ్.
అవును, కేక్ వాక్.
ఈయన కష్టం చూడలా, ఈ సెకండ్ జనరేషన్ వీళ్ళ కష్టం చూశారు.
అవును.
కొంతమంది వాళ్ళ నాన్న సైకిల్లో తొక్కుకుంటా వెళ్ళి నెమ్మదిగా డబ్బు సంపాదించి దాన్ని ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళి, ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళి, వీళ్ళు ఇక్కడి నుంచి కొంచెం ఇక్కడికి వెళ్ళి, ఈ థర్డ్ జనరేషన్ ఈ ప్రాసెస్ అంతా చూడరు.
ఏముండదండి.
ఏం చూడరు. అందుకని it's self correcting mechanism. So very few families sustain over a period of time.
Over period.
If you see history.
మీకు పైగా నాగేశ్వరరావు హైలీ డిసిప్లిన్ పర్సన్, మిమ్మల్ని సైకిల్ మీద వెళ్ళమనేవారంట కదా సార్ కాలేజీకి? వెళ్ళారా?
అట్లాగే మా స్కూల్కి బస్సులో అవి ఉండేవి, అట్లాగే వెళ్ళేవాళ్ళు.
ఓకే ఓకే.
మేమే ఎయిర్ కండిషన్లతో పెరగలా. The limited funds.
Limited funds.
అసలు ఏముండేవి కాదు దాదాపు.
ఒకసారి మీకు when you look back ఆ లైఫ్, ఆ లైఫ్ స్టైల్ ఒకసారి తలుచుకుంటే ఏమనిపిస్తుంది సార్?
ఏ మంచి లైఫ్ స్టైల్ అండి. I enjoyed my youth and my childhood.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.